హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
వెనక్కి రండి, వెనక్కి రండి అమ్మా, వెనక్కి రండి అమ్మా, ఫోటోలు తీసుకొని వెనక్కి రండి. పదండి అన్న, పదండి. దారి ఉంది. పక్కన పదండి.
భూమిదాస్తే ధాతా పురస్తాద్యముదా జహార చక్రప్రవిద్యాం రాష్ట్రం ధారయతాం ధ్రువో. శ్రీ లక్ష్మీనారాయణ మహేశ్వర సుముహూర్తో.
చేతిలో పోయి ఏం చే ఏం చేసేది ఏంది? సంవత్సరం కాలంలో మేం చేసిన అన్ని కార్యక్రమాలు ఎవరు చేయలే. ఆ మాట అన్నోళ్ళు బుద్ధిహీనులు. ఎవరు? జగన్ ప్రభుత్వం, జగన్ పార్టీ వాళ్ళు కానీ ఎవరైనా సరే ఈ ప ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేయలేదు అన్నవారు బుద్ధిహీనులే. ఎందుకంటే మేము వచ్చిన దగ్గర నుంచి ఇచ్చిన మాటలన్నీ ప్రకారం పెన్షన్ పెంచుతా అన్నాం. మూడు వేల నుంచి నాలుగు వేలు చేసాం, ఆరు వేలు చేసాం, పదివేలు చేసాం, పదిహేను వేలు చేసాం. రకరకాల పెన్షన్స్ తోటి దాదాపు అరవై నాలుగు లక్షల పెన్షన్స్ ముప్పై మూడు ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం పెన్షన్ల మీద. అదిగాక గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల నుంచి భర్త చచ్చిపోతే భార్యకి ఒక్క పెన్షన్ కూడా ఇవ్వాల. మేము అధికారంలోకి వచ్చిన సంవత్సరం కాలంలో పాటు రాష్ట్రంలో ఎంత ఇబ్బంది ఉన్నా ఫైనాన్స్గా ఇవాళ నిన్న లక్షా పదివేల పెన్షన్స్ ఒకటో తారీఖు కొత్తగా భర్త చచ్చిపోయిన వాళ్ళు భార్య భార్యలందరికీ కూడా ఇవ్వటం జరిగిందనమాట. అదే కాకుండా తల్లికి వందనం ద్వారా దాదాపు పదివేల కోట్ల రూపాయలు పిల్లల అకౌంట్లు వేసాం. నిన్న రైతులకి ఒకే రోజు తొంభై ఎనిమిది శాతం దాదాపు నలభై ఐదు వేల కోట్ల రూపాయలు రైతుల అకౌంట్లు వేసాం. ఎవరంది ఏం చేయలేదని జిల్లాకి జిల్లాకి రాబోయే రోజుల్లో తప్పకుండా ఏదైతే ఆ రోజు మాట ఇచ్చాం వెలుగొండ కానీ మార్కాపురం జిల్లా అది కూడా తప్పకుండా చేస్తాం. గుండ్లకమ్మ గేట్లు కొట్టుకుపోయి ఇసుకంత దొంగతనం చేస్తుంటే ఇసుకంత దొంగతనం చేస్తుంటే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గేట్లు పెట్టడమే కాకుండా మూడు టీఎంసీలు నీళ్లు నీళ్లు నిలబెట్టి రైతులకు ఇవ్వటమే కాకుండా అక్కడ చేపలు పట్టుకొని జీవన ఆధారం జీవనంగా కొనసాగిస్తున్న వాళ్ళందరికీ కూడా దాదాపు ఇరవై లక్షల చేపలను గుండ్లకమ్మలో వేసామన్నమాట. ఒకటి కాదు, రెండు కాదు. ఇవాళ సబ్స్టేషన్ ఉంది, ఇవాళ ఈ ఊర్లో సబ్స్టేషన్ ప్రారంభించాము. ఓ పక్కన మళ్ళీ ఇంకో సబ్స్టేషన్ శంకుస్థాపన చేసాం. అట్లా ప్రకాశం జిల్లాలో ప్రతి కాన్స్టిట్యున్సీకి కూడా నాలుగు కోట్ల రూపాయలతో సబ్స్టేషన్ ప్రా ప్రతి కాన్స్టిట్యున్సీ కూడా ప్రారంభించడానికి రెడీగా ఉంది. మళ్ళీ డిమాండ్ని తగ్గట్టు రోజు రోజుకి కరెంటు వాడకం పెరిగిపోతుంది, డిమాండ్ తగ్గట్టు కూడా సబ్స్టేషన్లు ఇస్తా ఉన్నాం.
ఐదేళ్ళు వాళ్ళ గవర్నమెంట్లో ఆ కాన్స్టిట్యున్సీలో నువ్వు కాలు పెట్టలేకపోయావు, నువ్వు కూడా మాట్లాడతావా? ఈరోజు ఇసుక అత్యంత తక్కువగా ఎంతకైతే పదమూడు వందలు పదిహేను వందలు ట్రాక్టర్ తీసుకుంటున్నారు, ఏర్లో పోయి ఫ్రీగా తెచ్చుకుంటున్నారు. మీరు కూడా ఇలాంటి బుర్ర జల్లితే ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు.
అవినీతి గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. ఈరోజు మద్యంలో మూడు వేల ఐదు వందల కోట్ల కుంభకోణంలో వెనకొన్నటువంటి బిగ్ బాస్ల ద్వారా వీడియోలు చూశారు కదా మీరు, మీ ఛానల్స్ చూశారు కదా వీడియోల్ని. అదేవిధంగా నోట్ల కట్టలు పట్టుకొచ్చారు కదా. ఇది ఒక శాంపిల్ మాత్రమే. తప్పు చేసిన వాళ్ళు ఎవరిని కూడా వదిలిపెట్టే పరిస్థితి లేదు.
క్యూఆర్ కోడ్ కంప్లీట్ విధానం తీసుకొస్తామని చెప్పేసి జగన్ ఆరోపణ చేయడం జరిగింది, జగన్ చెప్పడం జరిగింది. సో ఆ విధానం మీ కమెంట్స్ ఏంటి?
అంటే మీ కార్యకర్తలు
క్యూఆర్ కోడ్ సార్.
అంటే నువ్వు క్యూఆర్ కోడ్ కదయా, మేము ఆ రోజు కష్టపడ్డాం, మమ్మల్ని ఇబ్బందులు పెట్టారు, చరిత్ర మీరు మర్చిపోతున్నారు, మేము ఎవరూ ఇబ్బంది పెట్టట్లా, పెట్టుకోండి, ఇబ్బంది ఏమవుతుంది?
ఇబ్బంది పెడితే
ప్రజలు చేసిన తర్వాత సంవత్సరం కూడా అవుతుంది, నేను తిరస్కరించారు ప్రజలు. పదకొండు పర్మిషన్ చేసి ఇంకా నువ్వు మాట్లాడేది ఎలాగా? ప్రజాస్వామ్యంలో మీకు స్వేచ్ఛనిచ్చాం, చేయండి, మీ ఇష్టం వచ్చినట్టు చేయండి.
దర్శిలో అన్నదాత సుఖీభవ పథకం ఓపెనింగ్లో ఇది పంజాబ్ సినిమా సెట్టింగ్ పెట్టి ఒక యాక్షన్ చేశారని చెప్పేసి ఆరోపణ చేయడం జరిగింది బూచేపల్లి గారు. సో దీని మీద
కరెక్టే కదా. సినిమా సెట్టింగ్ ఏంటంటే పైన ఏమైనా వేసామయ్యా? పైన ఏమైనా షెడ్లు వేసామా? వెనక ఏమైనా కనిపించినాయా? రైతులతో మాట్లాడటం కోసం అక్కడ మంచాలు తెచ్చి రైతులు వేసుకున్నారు. సెట్టింగ్ అంటే ఎట్లాగా? నిలువు టెండలో రెండున్నర గంటల పాటు డెబ్బై ఐదు సంవత్సరాల వయసున్న మా ముఖ్యమంత్రి ఎండలో కూర్చుంటే పరదాలు తిరిగిన మీరు మాట్లాడే అర్హత ఉందా? ఐదు సంవత్సరాలు మీ గవర్నమెంట్ అంటే నీకు ఓటేసే కార్యకర్తలు ఇబ్బంది పడతా ఉంటే నువ్వు నోరు మీద వ్యక్తి నువ్వు వచ్చి మాట్లాడతావా? ఈరోజు.